Welcome back to RushiSanvi YouTube channel. ఈరోజు మనం కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేసుకోబోతున్నాము. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 4 కోడిగుడ్లు, కొంచెం కళ్ళుప్పు వేసుకొని వాటిని ఉడకనిచ్చుకోవాలి. ఈలోపు మనం వెల్లుల్లి కారం కోసం ముందుగా ఒక కడాయిని పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే ఒక 4 ఎండుమిర్చి మరియు ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో వేసేసుకొని ఇవి మొత్తాన్ని కలుపుతూ దూరగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా వేగిన తర్వాత వీటన్నిటిని చల్లారనిచ్చుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ కూడా ఈవెన్గా, ఎక్కువ హీట్ పెట్టుకోకూడదండి, సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలా వేయించుకుంటుంటేనే మాడిపోకుండా ఉంటాయి. ఇలా మొత్తం వేగిన తర్వాత వాటిలో నుంచి ఆయిల్లో నుంచి మొత్తాన్ని తీసి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అది చల్లారిన తర్వాత అందులోనే ఒక 2 చిన్నులపాయ రెమ్మలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మొత్తం కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత అది మెత్తగా అవ్వడం కోసం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి అందులో. ఆ విధంగా వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఇది ఒక పేస్ట్లా తయారవుతుంది. దాన్ని పక్కన పెట్టుకొని ఈలోపు మనకి గుడ్లు ఉడికిపోతున్నాయి చూడండి. ఈ విధంగా గుడ్లన్నీ ఉడికేంత వరకు కూడా వీటిని ఉడకబెట్టుకోవాలి. తర్వాత మనం ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇందాక మనకి ఆయిల్ మిగిలిపోయింది కదండి, అందులోనే ఇంకొంచెం ఆయిల్ పోసుకొని దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అందులో తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేసిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి.
ఇలా మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ ముక్కలు అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలండి. ఆనియన్ ముక్కలు మొత్తం వేసిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకొని అవన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగంటిపోతాయి. ఇలా మొత్తం ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.